Welcome to Kanuka TV. Nagar Kurnool జిల్లా వంగూరు మండలం కోనాపూర్ గ్రామం నుండి పల్కంపల్లి, డిమ్డిమ్, చింతపల్లి గ్రామాలకు వెళ్లే నక్ష బాటలో తీవ్ర ఇబ్బందులు పడుతున్న కోనాపూర్ గ్రామ ప్రజలు మోకాళ్ల లోతు నీళ్లలో ఉదయం సాయంత్రం పాలు తీసుకురావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతులు ఎక్కడ గుంతలు ఉన్నవో కూడా జారి పడతాయని భయం భయంగా నరకయాతన పడుతున్నామని తెలిపారు. ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంతవరకు పనులు మొదలు కాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటికైనా రోడ్డు వెంబడి బ్రిడ్జి నిర్మాణం చేపట్టి బాటసారులకు, రైతులకు, వాహనదారులకు మేలు చేయాలని గ్రామస్తులు, రైతులు కోరుతున్నారు.
ట్రాక్టర్ నడుపుతాడు. వచ్చేటోళ్ళు చూసేటోళ్ళు పోయేటోళ్ళే ఉండరు కానీ మాకు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. ఆడోళ్ళం అక్కడ పోతే ఇక్కడ వచ్చేటట్టు నమ్మకం కూడా లేదు మాకు. వరిసేను రెండు
కావాలంటే వస్తలేరు, కూలీలు వస్తలేరు. ఇక్కడ మాకు ఆడోళ్ళు కూడా అమ్మాన్లు తెచ్చేటోళ్ళు లేరు. మా పరిస్థితి అయితే ఇట్లా ఉంది.
లేక కన్నమ్మ కష్టాలు అయినాయి. అందుకనే మా అందరూ దయ ఉంచి కొంచెం ఈ రోడ్డును కొంచెం త్వరగా మంచిగా చేయగలరని గవర్నమెంట్ని కానీ మా ఎమ్మెల్యేని కానీ కోరుతున్నాము.